Welcome back to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా పెట్టండి. ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది వీడియో ఏంటని చెప్పి. ఇప్పుడైతే ఇంకా ఆన్ the way వెళ్తూ ఉన్నాము, దారిలో ఉన్నాం, పాలకొండ దగ్గర ఉన్నాం అనమాట ఇప్పుడైతే. ఇంక ఇక్కడ నుంచి ఒక half an hour half an hour forty minutes one hour పడుతుందంట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సీతంపేట వచ్చేసాం. సీతంపేట దగ్గర ఆగి తింటున్నాం అనమాట. ఇంట్లోనే ప్రాన్స్ బిర్యానీ చేసి తెచ్చాము. బయట ఫుడ్ తినడం ఇంకా బాగాలేదు, ఇప్పటికే హెల్త్ బాగాలేదు, ఇప్పుడిప్పుడే కొంచెం బాగుంది, అందుకనే చెప్పేసి ఇంకా తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతాం. ఇగోండి మా బాబు చూడండి. చిన్ను హాయ్ చెప్పు. హాయ్. ఎక్కడికి వెళ్తున్నాం? ఇప్పుడైతే కొత్తూరు జంక్షన్ వచ్చాము. మెట్టూరు వెళ్ళడానికి అలా వెళ్ళాలి, బస్సు వెళ్తుంది కదా అలాగా.
లోపలికి రండి. బాగున్నారా?
చూడండి మళ్ళీ కలిసాము.
అవునండి, పాపం అంత దూరం నుంచి వచ్చారు అసలు. ఏంటి మరి ఇంత నల్లగా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.
యాక్చువల్
ఊరు ఊరు నుంచి ఊరు వచ్చారు అస్సలు.
ఊరు వచ్చింది కదా ఫ్రెండ్స్, అందుకే వన్ మంత్ అయింది కదా వచ్చి, అందుకనే యాక్చువల్గా
పాపం త్రీ అవర్స్ జర్నీ చేసుకొని వచ్చారండి కలవడానికి, చూసారా?
లేదు యాక్చువల్గా ఫెబ్ పండగ తర్వాతే రావాల్సింది, కానీ ఒక వీళ్ళ ఫ్యామిలీ మ్యారేజ్కి అన్నీ ఎలా అయినా రావాలని చెప్పారు. మరి మ్యారేజ్కి రావాలంటే అన్నిసార్లు తిరగలేము కదా, అందుకనే చెప్పేసి మ్యారేజ్కి వద్దాం అనుకున్నాం. సో కొన్ని సందర్భాల్లో అనుకోకుండా మ్యా మ్యారేజ్ పోస్ట్పోన్ అయింది.
అమ్మా పోస్ట్పోన్ అయ్యింది.
సో అందుకనే ఇంక మేము ఎల్లుండి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఈ రోజైతే కలవడానికి వచ్చాము.
ఉండు నాన్న.
ఇదిగోండి హెన్షికా, హెని హాయ్ చెప్పు
హాయ్, హలో. మనకి
చెప్పు రామన్య.
ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, అనుష మళ్ళీ వచ్చింది మా ఊర్లోకి.
చూసి చూడవా? ఇలా చూడు, ఎలా చూస్తావు చూడు.
ఓ దొంగ చూపులు.
ఇంకా షేక్ హ్యాండ్ ఇచ్చి, షేక్ హ్యాండ్, షేక్ హ్యాండ్ ఇవ్వరా. తగ్గదలే అని తగ్గదలే, తగ్గదలే చెయ్యి, చెయ్యరా, తగ్గదలేదు
ఏటి ఫోన్ పట్టుకున్నామని చేయట్లేదా? చే చే తగ్గేదేలే.
ఇలా అంటాడు. తగ్గదలే అని తగ్గదులే, తగ్గదులే అని రావరే. గొప్పకు చెప్పాను దారా.
అదిగో అన్నాడు.
తగ్గదులే.
ఆహా, మీ మమ్మీ పరువు కాపాడవైతే
ఢీ కొట్టు, ఢీ కొట్టు మమ్మీకి, ఢీ కొట్టు, ఢీ కొట్టు, ఢీ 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 కొట్టవా?
కొట్టడట.
కొట్టి అమ్మ. నడు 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 నడు.
ఈ రెండు రాక్షసులు ఇక్కడ.
ఊరు వచ్చిన తర్వాత ఈ ఇంట్లోనే నడకనే కదా సహర్ష్. దా దాయ్ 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 సాహు దా రావా?
అన్నాడు. సుస్థ అయిపోయింది దానికి.
మరి ఒకటి తర్వాత.
ಟೈಮ್ ಇಲ್ಲ, ಅವ್ನು ಸಾಯ್ತಾನ ಪಾಪ.
పేస్ట్ ఎందుకు రెండు తెచ్చి ఉన్నాయి తెచ్చిపెట్టి రెండు మూడు పేస్ట్.
పేస్ట్ బ్రష్లు తెచ్చాను ఇవరికి బేకంత.
ఆಯ್ತು ಆಯ್ತು. ఉన్నాయి, అవి కూడా తెచ్చాను.
వినోదు, ఆ బ్రష్లు పెంచి నా రూమ్లో పెట్టారా?
బ్రష్లు ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి ఇంట్లో ఎక్స్ట్రా.
ఏడు బ్రష్లు పేస్ట్లు రేపు నైట్ కొండమని చెప్పేసి బ్రష్లు పేస్ట్లు కూడా తెచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు. రాజేష్ చాలా బాగా పనిచేస్తుంది.
ఆ. చెప్పు చెప్పు.
నైన్ నైన్ అయినా టెన్ అయినా స్టార్ట్ మాత్రం
ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో, ఆడికి తెలియదులే.
మార్నింగా?
అవడం పక్క.
మార్నింగ్
మార్నింగ్
బాగా చెప్పు.
నైట్ అంటే మార్నింగ్ అంటే నైట్ అనేసింది ఫ్రెండ్స్.
ఆడికి ఆ భయం ఆడికి.
ఇక్కడైతే వంటలు అవుతూ ఉన్నాయి ఫ్రెండ్స్.
అవుతూ ఉన్నాయి.
ఏం చేస్తున్నావు?
చికెన్ అండ్ బగారా రైస్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మష్రూమ్ అనమాట. నాన్ వెజ్ తినే వాళ్ళకి మష్రూమ్ కర్రీ అయితే వండుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అనుష ఫ్రై అయితే చేస్తూ ఉంది.
ఎస్ ఫ్రెండ్స్, అవుతుంది, ఇంకా చూస్తూ ఉండండి.
ఇంకా ఆ కుడుము అండ్ గారెలు అయిపోతే అయిపోయినాడు.
మా మా కజిన్ నన్ను ఎవరైతే తీసుకొచ్చారో మా కజిన్ అయితే కిడ్నాప్ చేశారు, మేము వెళ్ళకుండా ఉండాలని. ఎంత వెళ్ళిపోదామని ట్రై చేసినా అసలు వెళ్ళనివ్వలేదు ఫ్రెండ్స్, ఎలా అయినా సరే ఆపేశారు.
ఇప్పుడు త్రీ అవర్స్ జర్నీ చేసేసి ఒక గంట ఉండి వెళ్ళిపోతే ఇంకేం లాభం ఉంది, అందుకనేసి మెయిన్ డ్రైవ్ చేసి అతన్నే మా మరిది వాళ్ళు తీసుకెళ్ళిపోయి అక్కడ దాసేసారు.
నిజంగానే ఫ్రెండ్స్ ఉంచేశారు. సో కాబట్టి ఇప్పుడు వెళ్ళే ఛాన్స్ ఎర్లీ మార్నింగే లేచి బయలుదేరుతాం అనమాట.
సో ప్రస్తుతానికి అయితే
చూస్తూ ఉండండి.
మరి మీరు నెయ్యరు కదా, మరి ఏమి వేయరు కదా.
రాత్రి పన్నెండు అయింది, మాకు ఇంకా సాయంత్రం అయ్యే ఐదు ఆరు అయినట్టున్నది. పిల్లలు సంత చూడండి, టైం ట్వెల్వ్ ట్వెల్వ్. పిల్లలు సంత కళ్యాణి చూడండి.
చాలా నిద్ర వస్తుంది.
వీళ్ళకైతే ఇంకా వీళ్ళకి మార్నింగ్ అయినా సరే నిద్ర రాదు ఫ్రెండ్స్.
రాదండి.
చూడండి ఎలా అవుతున్నారు
ఎక్కడే
ఫ్రెండ్స్.
బాయ్ బాయ్.
మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోతున్నాం మేము, లేపేసాం వీళ్ళకి పడుకునే వాళ్ళకి.
సిక్స్ కంతా వెళ్ళిపోతున్నాను.
బాయ్ అన్నయ్య.
బాయ్.
Rajesh bye.
Bye bye.
పడుకునే వాళ్ళకి లేపేసి బాయ్ చెప్తున్నాం మేము. మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయ్యాం, చూడండి ఎలా ఉందో. సిక్స్ థర్టీకి స్టార్ట్ అయితే ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది టైం అయితే, ఇప్పటికి వచ్చాము. సో ఇది వ్లాగ్ అయితే. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా పెట్టండి. Bye bye.